Hello everyone, welcome to my channel. Today's recipe paalakura మెంతికూరతో పకోడీలు అయితే చేసేసుకుందామండి. ముందుగా వాటికి కావాల్సిన పదార్థాలు అయితే చూసేసుకుందాం. పాలకూరని చిన్న కట్ట తీసుకుని ఇలా సన్నగా కట్ చేశాను. అలాగే మెంతికూరని కూడా చిన్న కట్ట తీసుకుని ఇలా సన్నగా తురుముకొని కట్ చేసుకున్నాను. అలాగే తగినంత కరివేపాకు, పెద్దవి నాలుగు ఆనియన్స్ అయితే ఇలా సన్నగా పొడవుగా కట్ చేశానండి. అలాగే నాలుగు పచ్చిమిర్చి, అలాగే తగినంత శనగపిండిని కూడా తీసేసుకుందాం. ముందుగా శనగపిండి అయితే తీసుకున్నాం కదా, ఇందులోకి తగినంత సాల్ట్ అయితే యాడ్ చేస్తున్నాను. అలాగే తగినంత కారం. పకోడీ స్పైసీగా కావాలనుకుంటే కొద్దిగా కారం అయితే ఎక్కువగా యాడ్ చేసేసుకోండి. కొద్దిగా వామ్ని అయితే తీసుకుని ఇలా క్రష్ చేసుకుని వేసేసుకుందాం. ఆనియన్స్ అయితే యాడ్ చేసేసుకుందాం. అలాగే పాలకూర, మెంతి కూరను కూడా వేసేసుకుందాం. కరివేపాకును కూడా యాడ్ చేసేస్తున్నాను. ఇప్పుడు దీన్ని బాగా మిక్స్ చేసుకోవాలండి. వాటర్ అయితే యాడ్ చేయకండి. ఆనియన్స్లో ఆకుకూరల్లో అయితే వాటర్ ఉంటుంది కదా, సో ఆ వాటర్తోనే ఫస్ట్ అంతా మిక్స్ అయ్యేలాగా ఒకసారి కలుపుకుందాము. తర్వాత అవసరమైతే వాటర్ యాడ్ చేసేసుకుందాం. ఓకేనా? చూడండి, మిక్చర్ అయితే ఇలా పర్ఫెక్ట్గా కలిపేసుకోవాలి. నేనైతే ఒక చిన్న గ్లాస్ ఆఫ్ వాటర్ అయితే యాడ్ చేశాను, అంతేనండి. ఇలా మిక్స్ చేసుకుని ఆయిల్ అయితే బాగా హీట్ చేసేసుకుని పకోడీ అయితే వేసేసుకుందాం. చూసేద్దాం రండి. ఆయిల్ అయితే బాగా హీట్ అయిపోయిందండి. మన పకోడీ అయితే వేసేసుకుందాం. పకోడీలు అయితే బాగా క్రిస్పీగా వేగుతున్నాయి చూడండి ఆయిల్లో. పకోడీలు అయితే పర్ఫెక్ట్గా వేగిపోయాయి. తీసేసుకుని సర్వ్ చేసేసుకుందాం.
మన paalakura మెంతికూర పకోడీ అయితే సూపర్ అంటే సూపర్గా వచ్చిందండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. ఓకేనా? అందరికీ మన ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Please everyone subscribe to my channel. Thank you all.